నా బలహీనత యందు నా సిలువను మోస్తూ నేను నిన్ను పోలి నడిచేదన్. వెనుకున్నవి మరచి ముందున్న వాటికై సహనముతో పరుగెత్తుతాను. వెనకున్నవి నాకు అక్కర్లేదయ్యా, వెనకున్న అప్పుల గురించి నేను ఆలోచన చేయను, వెనకున్న బాధల గురించి నేను ఆలోచన చేయను. కారణం ఏంటి తెలుసా? ఇన్ ఫ్రంట్ ఆఫ్ మీ ఎవరున్నారు? యేసయ్య ఉన్నారు, దేవుడు ఉన్నాడు. ఆ దేవుణ్ణి చూస్తూ ఉంటే నీవు మునగవు, నీవు లోపలికి దిగజారు. వెనక్కి తిరిగి చూస్తున్నావా? వెనక్కి తిరిగి చూడొద్దు. వెనకున్న వాటినన్నిటిని ఏం చేయాలి? మర్చిపోయి దేవుని యొక్క ఆయన మాట చొప్పున మనం ఏం చేయాలా? ఎదరికి నడుస్తూ వెళ్ళి సాగిపోవుటే నాకు నా యేసు నేర్పేనే. శోధన బాధలు చుట్టినా నన్ను ముట్టినా సాగిపోవుటే నాకు నా యేసు నేర్పెలే, సాగిపోవుటే నాకు నా యేసు నేర్పేలే. శోధనలు, బాధలు, ఇబ్బందులు అన్నీ చుట్టుముట్టేస్తూ ఉంటాయి. అయినా మనం సాగిపోవాలి, మనం సాగుటమే కావాలి.